హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు నేను మీకు సింపుల్ హెల్తీ రెసిపీస్తో పాటుగా మా స్కూల్లో జరిగే విశేషాలు కూడా ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, అవన్నీ చూద్దురు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ చూడొచ్చు, నా స్కూల్లో విశేషాలు చూడొచ్చు. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ విశేషాలు కూడా చూపిస్తూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు వంట కన్నా ముఖ్యమైన ఫుడ్ గురించి తెలుసుకుందామండి. అవి నేను తీసుకొచ్చాను. హాస్పిటల్కి అయితే వేలు వేలు ఖర్చు పెడతాం కానీ ఇలాంటి తిండికి ఖర్చు పెట్టుకోమండి. అలాంటివే drynuts, dry fruits. ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా టైం నుంచి ఎక్కువ మంది ఎక్కువ వాడుతూనే ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు వాడుకుంటే ఎంతో మంచిది. అవేంటో చూద్దాం ఇవాళ. ఇప్పుడు మనం మీరు చూస్తున్నవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ షాప్లో ఇవన్నీ ఒకే ప్లేస్లో దొరుకుతాయి అన్నమాట. నేనైతే అన్నీ ఒకే దగ్గర ఒకేసారి తెచ్చుకుంటాను. ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయినా సరే మనకు ఆరోగ్యం కన్నా ఎక్కువ కాదు కదండి. అందరు జనరల్గా ఫుడ్లో కరెక్ట్గా తినకుండానే రోగాలు తెచ్చుకుంటుంటారు, హాస్పిటల్ పాలయ్యి వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంటారు. కానీ మనం తినే ఫుడ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఒక ఒక మీల్ లాగా చేసుకున్నామంటే ఆరోగ్యంగా ఉండొచ్చండి. నేను ఏమేమి తీసుకొచ్చాను, మొత్తం ఎంత అయినాయి ఒకసారి చెప్తాను మీకు. అన్నీ కలిపిన త్రీ థౌజండ్కి వచ్చేసినాయి అంతేనండి, ఫోర్ థౌజండ్ లోపు అయినాయండి అంతే. అవి నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను మీకు. ఫస్ట్ నేను తెచ్చినవి ఇవి. ఇది చూడండి, ఇవి బ్లాక్ రేజిన్ అంటే ద్రాక్ష, ఎండు ద్రాక్ష అంటాం చూడండి. ఇది చాలా మంచిదండి ఎవరికైనా సరే ఎండు ద్రాక్ష. అలాగే తర్వాత ఇది పుచ్చపప్పు పావు కిలో తీసుకొచ్చాను అనమాట. ఎండు ద్రాక్ష అయితే వన్ హండ్రెడ్ వేసారండి, అదే బ్లాక్ అన్నారు, బ్లాక్ రైజిన్. అదే మామూలు వైట్ అయితే, ఇది గ్రీన్ అయితే నైంటీ అని చెప్పారు. తర్వాత పుచ్చగింజలు, ఇవి ఎంత రేటు పెరిగినాయోనండి. అంతకుముందు కేజీ వచ్చి కూడా టూ త్రీ హండ్రెడ్ లోపు ఉండేవి, ఇప్పుడు ఓన్లీ ఒక పావు కేజీ తెచ్చుకుంటేనే వన్ సెవెంటీ పడిందండి. తర్వాత ఇవి గుమ్మడి గింజలు, ఇవి ఇంతకుముందు కొంచెం రేట్ ఎక్కువ ఉండేవి, ఇవి తగ్గినాయి. ఇవి హండ్రెడ్, పావు కేజీకి వచ్చి హండ్రెడే వచ్చినాయి. ఇక జీడిపప్పుకి వస్తే ఏదైనా ఒకటే అంటారు, గుండు పప్పు అయినా ఈ బద్దపప్పు అయినా. కానీ ఇంతకుముందు ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉండే జీడిపప్పు ఇప్పుడు ఎకా ఎక్కన థౌజండ్ అయిపోయిందంటండి కేజీ. ఇది హాఫ్ కేజీ తెచ్చుకుంటే ఇదే ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. నెక్స్ట్ బాదం పప్పు. ఈ బాదం పప్పు అంతకుముందు జీడిపప్పు కన్నా రేట్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు తగ్గినట్టుంది కొంచెం. ఇది ఈ అర కేజీకి వచ్చేసి ఫోర్ ఫార్టీ వేశారు. ఇక అన్నిటికీ మనకి డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోవాలంటే బెల్లం, షుగర్ పేషెంట్లు అయితే బెల్లం ఎక్కువ తినకూడదు అనుకునే వాళ్ళకి దీనిలో ఉండే, అసలు ఎండాకాలం అండి మనకి ఖర్జూరం తింటూ ఉంటే నిస్సత్తువ లేకుండా ఉంటుందండి. ఎండు ఖర్జూరం అయితే చక్కగా నీళ్ళల్లో నానబెట్టి చిన్నపిల్లల కాంటి ముసలి వాళ్ళ దాకా వాటర్ తాగితే నరాల బలహీనత లేకుండా, నీరసం లేకుండా, ఎండ వేడి తట్టుకునేలాగా మన బాడీ తయారవుతుంది అనమాట. అందుకని ఇదైతే కేజీ తెచ్చుకున్నాను. ఈ కేజీ కూడానండి చాలా కాస్ట్ ఏమి ఎక్కువ ఉండదు. కేజీ వచ్చి వన్ ఫార్టీనే వేశారు. అదే విడిగా అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుంటారు పావు కేజీ. ఇక్కడ హోల్సేల్ షాప్ కాబట్టి వన్ ఫార్టీకే ఇచ్చారు. ఇక తర్వాత మనం వాల్నట్స్ చూడండి. ఈ వాల్నట్స్ కూడా మన మెదడులాగా ఉంటాయి. ఇవి చాలా మంచిదంట. దీనిలో ఒమేగా త్రీ ఉంటాయని, అలాగే మన బాడీకి ఐరన్ ఎక్కువ ఇస్తుందని, కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది, అలాగే మన హార్ట్ హెల్త్ని పెంచుతుంది, వెయిట్ లాస్ అవుతాము, ఇలా ఇవన్నీ ఉంటాయి కదా. మగవాళ్ళకైతే స్పర్మ్ కౌంట్ కూడా పెరిగిద్దంట, స్ట్రెస్ లెవెల్ తగ్గిస్తుందంట. ఇన్ని క్వాలిటీస్ ఉంటాయంట ఈ వాల్నట్స్లో. అందుకని చెప్పేసి ఈ బ్రెయిన్ లాగా ఉంటుంది కాబట్టి బ్రెయిన్ ఫుడ్ అనమాట. ఆ రిచ్ ఇన్ ప్రోటీన్ కాబట్టి ఇలాంటివి తెచ్చుకోవాలి, తినాలి. తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం ఏదురు వాసన ఉంటుందండి. అయినా సరే దాన్ని మనం నానబెట్టుకొని అన్ని డ్రై ఫ్రూట్స్తో పాదుగా ఒకటో రెండో వేసుకొని తినొచ్చు. లేదనుకో దోరగా నెయ్యిలో వేయించేసేసుకొని డ్రై ఫ్రూట్ లడ్డూలో వేసుకోవచ్చు. అలాగే ఇది కేజీ అని చెప్పాను కదా. ఇక తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఇంకా నేను కొన్ని మర్చిపోయానండి. సన్ఫ్లవర్ సీడ్స్ మర్చిపోయాను, చియా సీడ్స్ మర్చిపోయాను. అక్కడ పోయినప్పుడు ఒక్కొక్కసారి గుర్తుండవు. అలాగే తేనె, విడిగా తేనె మనం వన్ లీటర్ కొనాలి అంటే డాబర్దైనా కూడా వేరే కంపెనీ వాళ్ళది ఒరిజినల్ ఉంటుందా లేదనేది మనం కరెక్ట్గా చెప్పలేమండి. ఇది కూడా అంతే అనుకోండి. కానీ వీళ్ళు మాత్రం ఆ తేనె తయారు చేసే వాళ్ళ దగ్గర తెప్పిస్తామండి అని కాన్ఫిడెన్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను. విడిగా ఫోర్ హండ్రెడ్ అలా ఉండే తేనె వీళ్ళ దగ్గర అయితే టూ ట్వంటీకే వస్తుందండి. అలాగే వ్యా యాలకులు అసలండి, ఈ యాలకులు అంత ముందు రోజుల్లో పది రూపాయలకి ఐదు రూపాయలకంటే ఒక ఆరు ఏడు ఇచ్చేవాళ్ళు, అవి తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా పదులకి ఇరవైలు అడిగితే ఇవ్వట్లేదండి. ఇవ్వకపోగా ఇచ్చినవి కూడా మనం ఇరవై రూపాయలకి ఇవ్వమన్నా చచ్చులాగా ఉంటున్నాయి అసలు. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే ఒకేసారి ఒక హండ్రెడ్ గ్రామ్స్, పోయినసారి అయితే హండ్రెడ్ గ్రామ్స్ తెస్తే నాకు టూ ఫార్టీకే వచ్చింది. ఇప్పుడు వన్ ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్సే వన్ నైంటీ రూపీస్ అయిందండి. అంతకుముందు అయితే హండ్రెడ్ వచ్చి టూ ఫార్టీ. చూడండి అవి కూడా రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఇక కాస్ట్ మరీ పెరిగింది కదా అని ఫిఫ్టీ గ్రామ్సే తెచ్చుకున్నా. దీన్ని మనం యాలకుల పొడి కొట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ స్వీట్లు చేసుకున్నా చక్కగా వేసేసుకోవచ్చు. లేదనుకోండి అసలు ఈ యాలకులు అంటండి రుచి కోసమే కాదండి, మౌత్ ఫ్రెషనర్గా పనికి రావడానికైనా, లా నరాల బలం కోసమైనా, ఒంట్లో రక్తాల రక్త శుద్ధి చేస్తుందంటండి. ఇది ఆ నరాల్లో బలం తెచ్చేస్తుంది, ఫ్యాట్ కంటి కంట్రోల్ చేస్తుందంట. ఎండాకాలం అయితే చక్కగా ఇది పౌడర్ చేసేసి జ్యూస్ తాగితే అసలు ఆ జ్యూస్ ఆ చల్లదనం ఒళ్ళంతా భలే తొందరగా కూలెంట్గా పనిచేసిద్ది అనమాట.
అలాగే యాలకులు తీసుకున్నాను. అలాగే పిస్తా పప్పు అండి. ఇంకా ఈ పిస్తా అన్నిటికన్నా కాస్ట్ ఎక్కువ మీకు తెలుసు కదా. పిస్తా అనగానే రెండు రకాలు ఉంటాయి, సాల్టీ ఉంటాయి, మామూలుగా వాడుకునే ఉంటాయి. నేను అన్సాల్టెడే తెచ్చుకుంటానండి, ఎందుకంటే సాల్టెడ్ అంటే విడిగా తినే వాళ్ళకి పనికొస్తాయి. మనం డ్రై ఫ్రూట్ లడ్లు వేసుకోవాలనుకున్న వాళ్ళమైనా, లేదు పాయసాల్లో అలా వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇలాంటి పిస్తాలే తీసుకోవాలి. ఈ పిస్తా కూడా ఇది కూడా కొంచెం అన్నిటికన్నా రేట్ ఎక్కువ ఉండేది పిస్తాయే కాబట్టి ఇది ఫోర్ ఫిఫ్టీ అండి. పావు కేజీ వచ్చి పిస్తాలు ఫోర్ ఫిఫ్టీ వేశారు. ఇంకా తర్వాత సబ్జా గింజలు, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదండి, ఇక వే బా తప్పదు మనకి బేసిల్ సీడ్స్ వేసుకుంటే ఒళ్ళు చలవ చేసిద్దని అదొక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని వస్తే బేసిల్స్ ఆ ప్యాకింగ్ అనమాట. అది ఆ ప్యాకెట్ వచ్చేసరికి మనకి సిక్స్టీ రూపీస్ పడ్డాయి. విడిగా తెచ్చుకుంటే పావు కేజీ సిక్స్టీకి వస్తుందండి, ప్యాకింగ్ కదా, అందుకని two hundred grams sixty rupees పడ్డాయి ఇప్పుడు. ఇంకా అసలైన ఇంకా రేట్ ఎక్కువ ఉండేది ఒకటి ఉందండి అన్నిటికన్నా, అది ఏంటంటే ఇదండి. ఇదేంటో తెలుసా అండి? అన్నిటికన్నా కాస్ట్ ఎక్కువ ఉంది ఈ వాల్నట్స్ కన్నా పిస్తా కన్నా కూడా ఇవి రేట్ ఎక్కువ ఉంటాయండి. ఇది అంజీరు. అంజీరు కూడా బాగా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు ఇది పావు కిలో, పావు కిలో వచ్చి త్రీ హండ్రెడ్ ఉందండి. అంటే పిస్తా కన్నా తక్కువే అనిపిస్తుంది అండి. పిస్తా ఫోర్ ఫిఫ్టీ ఉంది కదా, ఇది త్రీ హండ్రెడే. తర్వాత యాలక పిస్తా తర్వాత సబ్జాలు తీసుకున్నాను కదా, షాజీరా అని దొరుకుద్ది మనకి. జనరల్గా ఈ ప్యాకెట్ అంతా కలిపితే ఎంత తెలుసా అండి, ట్వంటీ రూపీసే. జనరల్గా మనం చికెన్లు మటన్లు వండుకునే వాళ్ళకి ఈ షాజీరా చాలా మంచి మంచి సువాసన వచ్చిద్దండి. మామూలు జీరా కన్నా కూడా షాజీరా మంచి రుచి వాసన వచ్చిద్ది అనమాట. ఈ ప్యాకెట్ మొత్తం ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఎంతో తెలుసా అండి, ఓన్లీ ట్వంటీ రూపీసేనండి ఇది. జనరల్గా ఎవరికి తెలియదు, ఇంత తక్కువ ఉంటుందా అనుకుంటాం మనం. మామూలు జీరా కూడా అది కూడా అంతే ఉంది కదండి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ మామూలు జీరా కన్నా తక్కువ రేటే అనిపించింది, అది ట్వంటీ రూపీసే ఉంటుంది అనమాట. అలాగే మిరియాలు లాంటివి కూడా నేను అక్కడే తెచ్చుకుంటుంటానండి. జనరల్గా నేను హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వమన్నాను, అక్కడ విడిగా లేవని చెప్పేసి విడి చిన్న ప్యాకెట్లు ఇచ్చారు. ఈ ప్యాకెట్లు అయితే ఎక్కడైనా ఒకటే ఉంటుంది అనిపించింది నాకు. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఫార్టీ రూపీస్ వేశారండి. హండ్రెడ్ గ్రామ్స్ అయినా కూడా ఇంతకుముందు ఫిఫ్టీకి సిక్స్టీకి తెచ్చాను. ఏంటంటే కొంచెం ఇక్కడ ఇవి వీళ్ళ దగ్గర అయితే కొంచెం క్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఈ మిరియాల్లో జనరల్గా మన బొప్పాయి విత్తనాలు కల్తీ కలుపుతున్నారు అట్లా ఇట్లా అంటుంటారు. అందుకని చెప్పి ఇలా కొంచెం ఈ హోల్సేల్ దగ్గర అయితే మంచిది ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడే తెచ్చుకుంటుంటాను. ఒకేసారి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నామంటే ఒక ఫిఫ్టీ ఒక ఫైవ్ are six months పనికి వస్తాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత సోంపు, ఇది వెయిట్ లాస్కి బాగా పనికొస్తుంది అంటారు కదా, వెయిట్ లాస్కి పనికొచ్చిద్ది అని చెప్పేసి ఇది తెచ్చుకున్నాను. ఇది సోంపు కూడాను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చానండి. ఇది కూడా తక్కువ రేటేనండి. సోంపు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. జనరల్గా ఇంతకు ముందు రోజుల్లో అయితే హోటల్కి వెళ్ళినప్పుడు మనం భోంచేసి చివర్లో టిప్పు కోసం అన్నట్టు స్వీట్ సోంపు తెస్తుంటారు. అది అంత ఆరోగ్యానికి మంచిది కాదు కానండి. ఈ సోంపు అనుకోండి వెయిట్ లాస్కి బాగా పనికొచ్చిద్దంట, మౌత్ ఫ్రెషనర్గా పనికొస్తుంది, రక్త శుద్ధి చేస్తుందట, బెల్లీ ఫ్యాట్ లాంటి వాళ్ళు తగ్గిస్తుంది అని చెప్తుంటారు. అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ ఇంట్లో వామ్ ఉంది, వామ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. వాము, జీరా, అలాగే ఈ సోంపు కలిపి దోరగా వేయించి పొడిగొట్టి తాగితే వెయిట్ బాగా తగ్గుతామని చెప్తున్నారు. అందుకోసమనే నేను తీసుకొచ్చాను అనమాట. ఇది వామ్ ప్యాకెట్. వాము కూడా తక్కువ రేటే ఉంటుందండి. వాము కూడా పెద్ద ఎక్కువే ఉండదు. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ ఇది, అంటే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి థర్టీ రూపీసే ఉంటుంది. ఇంకొకటి బ్లాక్ సీడ్స్, ఇవేంటో తెలుసా అండి? జనరల్గా మనకి చీ ఏంటో ఇదేంటో తెలియదు అనుకుంటాం. బ్లాక్ కుమిన్ అంటారు, నల్ల జీలకర్ర అని కూడా అంటారు. వీటిని తల జుట్టుకు పనికి వస్తుందంట, మనం తిన్నా కూడా చాలా మంచిదని చెప్తుంటారండి. ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. ఇవన్నీ నేను కొన్నవి. తర్వాత అక్కడికి వెళ్ళాక మనకి తినటానికి కొంచెం పనికొచ్చేటువంటి ఈ గల్ఫ్ డేట్స్ అని అమ్ముతారు కదా, ఈ ప్యాకెట్లు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. రెండు గబుక్కున మనకి ఎండాకాలం కదండి, నీరసం అనిపించినప్పుడైనా రెండు తిన్నామనుకోండి శక్తి వచ్చేస్తుంది. పొరగడుపున అన్నం తినబోయే ముందు లోపైన మనకి నిస్సత్తుగా ఉంది, చెమట వల్ల పోయి చెమట అనుకున్నప్పుడు ఎంచక్క మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అందుకే ఇవన్నీ తీసుకొచ్చాను. వాటితో పాటు అక్కడికి వెళ్ళగానే ఇంకొక ప్యాకెట్లు కనపడుతుందండి. ఇప్పుడు అంతకుముందు లేదు వీళ్ళ కొట్లలో, ఇప్పుడు ఇవి కూడా అమ్ముతున్నారు. జీడిపప్పు, వేరుశనగ పప్పు, అలాగే నువ్వులుండలు, ఇలాంటి రకరకాల డ్రై ఫ్రూట్స్ లడ్స్. అదే కొనేవాళ్ళని బట్టి వాళ్ళు కూడా సరుకులు పెంచుతూ ఉంటారు. ఇది హోల్సేల్గా మా చీరాల్లో నేను తెచ్చుకున్నవండి. మొత్తం కలిపినా కూడా నాకు ఫోర్ థౌజండ్ లోపే అయినాయి. అందుకనే మీకు చూపిస్తాను. ఈ మనం ఒక ఫోర్ థౌజండ్ ఒకసారి ఖర్చు పెడితే ఈజీగా వన్ మంత్ టూ మంత్స్ వాడుకుంటామండి. అదే హాస్పిటల్కి సరైన తిండి తినక వెళ్తే ఏమవుతుందండి, ఒక్కసారికి టెస్టులకే అవుతుంది నాలుగైదు వేలు. అలాంటివన్నీ గుర్తుపెట్టుకొని నేను మా వారు ఉన్నప్పటి నుంచి కూడాను కరోనా టైంలోనైనా సరే విడివిడిగా తెచ్చుకునే జీడిపప్పు బాదం పప్పే కాకుండా ఇలా అన్ని పప్పులు తీసుకొచ్చి నేను డ్రై ఫ్రూట్ లడ్లు అలా చేసి పెడుతూ ఉండేదాన్ని. ఇది నా షాపింగ్ అండి. ఈసారి నేను వెళ్ళి హోల్సేల్ షాప్లో కొనుక్కొచ్చుకున్నటువంటి ఇవన్నీ అన్నమాట. మీకు ఎలా ఉన్నాయి, మీకు కూడా కావాలి అనుకుంటే షాపు ఎక్కడ ఉంటుందో చెప్తాను. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియో చేసినాను తెచ్చినప్పుడు. ఇప్పుడు కూడా కావాలంటే మా చీరాల్లో హోల్సేల్ షాప్ ఎక్కడుందో చెప్తా. అక్కడ అన్ని వెరైటీలు ఇవే కాదండి, ఇంకా నేను మర్చిపోయినవి కొన్ని ఉన్నాయి. సన్ఫ్లవర్ సీడ్స్ మర్చిపోయాను, ఇంకా మహాబీర గింజలు మర్చిపోయాను. ఇవి మళ్ళీ ఇంకోసారి వెళ్ళినప్పుడన్నా తెచ్చుకుందాంలే అనుకుంటున్నాను అనమాట. అవన్నీ ముందు లిస్టులో రాసుకునేటప్పుడు సరే సమయానికి గుర్తుకు రాలా, ఇవి అన్నీ చూసినప్పుడు అవి గుర్తొచ్చాయి, లేకుంటే అక్కడే గుర్తొస్తే తెచ్చుకునేదాన్ని. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, నేను తెచ్చుకునే కాస్ట్ ఎక్కువ అనిపిస్తున్నాయి, తక్కువ అనిపిస్తున్నాయి. ఇంకా కొంచెం ఇంతకుముందు నేను కొంచెం రా రేటు తక్కువ అనిపించేదండి బాదం పప్పులు, జీడిపప్పులు, ఈ పుచ్చపప్పులు. ఇప్పుడు కొంచెం రేటు పెరిగినాయి అన్నారు. అంటే తినేవాళ్ళు పెరిగే కొద్దండి వాళ్ళు కూడా కొంచెం రేట్లు అప్ అండ్ డౌన్లు అవుతూ ఉంటాయేమో, హై పై పైనుంచి మార్కెట్ని బట్టే కదా వీళ్ళు కూడా పెంచేది తగ్గించేది. కాబట్టి పెరిగినా తగ్గినా తప్పదు అనుకునే తినే పదార్థాల్లో కూరగాయలు, అలాగే పండ్లు ఎలా ఉంటాయో ఈ dry seeds, drynuts కూడా తప్పనిసరి అండి. మీరు కూడా తప్పనిసరిగా వాడుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. వీటితో నేను ఎన్నెన్ని రకాలు చేస్తూ ఉంటానో ఆ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను, అవి కూడా చూడండి. అవి అలా చూసి మీరు కూడా చక్కగా ట్రై చేసుకోవచ్చు.
చూశారు కదండి, ఇలాగే మీరు కూడా చక్కగా తెచ్చేసుకుని మనం వాడుకుంటే హాస్పిటల్ బిల్ తగ్గించుకోవచ్చండి, ఆరోగ్యంగా ఉండొచ్చు. మనకి నిస్సత్తుగా ఉందని కొంతమంది, ఆరోగ్యం సరిగా లేదు హాస్పిటల్కి వెళ్ళాలని కొంతమంది, వేలు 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 ఖర్చు పెట్టుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఆ మందులు వాడుకుంటూ మళ్ళీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు తెచ్చుకునే కన్నా మనం తినే ఆహార పదార్థాలే కొంచెం మంచిగా తెచ్చుకొని, నేనైతే ఎక్కువ భాగం ఫుడ్లు మాత్రము మిగతా వాటికి కొంచెం పిసినారిని గట్టిది అంటారండి. కానీ ఇలా ఖర్చు పెట్టే కాడ మాత్రం ఎవరు ఎన్ని అనుకున్నా మన అవసరాలకు కదా ఖర్చు సంపాదించుకుంటామనేసి తినే కాడ మాత్రం చక్కగా తింటాను ఫ్రెండ్స్. పిల్లలకైనా పెద్దలకైనా ఫుడ్ చక్కగా ఇది ఒరిజినల్గా న్యాచురల్గా వచ్చే ఫుడ్డే ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. ఈ జంక్ ఫుడ్స్ అలాంటివన్నీ మానేసి ఇలాంటి ఫుడ్స్ మీరు కూడా ఇంక్లూడ్ చేసుకుంటే హాయిగా ఆరోగ్యంగా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఎలా ఉంది చూశారు కదా, మీరు కూడా ఈజీగానే అన్నీ ఫాలో అవ్వచ్చు, చక్కగా తయారు చేసుకోవచ్చు. రకరకాలైనవి స్వీట్స్ అయినా హాట్స్ అయినా మనకి ఏవి ఇష్టం అవే చేసేసుకొని తినేసేయచ్చు వాటితోటి. మీరు కూడా ఒకసారి తప్పకుండా కొనుక్కుంటారు కదా.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.
నా వీడియోలు ఎలా ఉన్నాయో తప్పనిసరిగా మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయం చెప్పండి. బాయ్.